అందరికీ నమస్కారం అండి. మంచి ప్రాపర్టీ అండి. 140 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్, మొత్తం కింద వచ్చేసి 2 BHK ఉంటుంది. మొత్తం గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. నెలవారీ రెంట్ అయితే 42,000 అయితే రెంట్ వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి. ఎంట్రన్స్ టేక్వుడ్ డోర్ అయితే ఇచ్చారు. 140 గజాలు. లొకేషన్ వచ్చి విజయవాడ దేవీనగర్ అండి. దేవీనగర్ లొకేషన్లో చాలా మంచి ప్రాపర్టీ వచ్చింది. అది కూడా కొంచెం తక్కువ కాస్ట్లోనే ఉంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. మొత్తం 140 గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అలాగే కరెంటు అలాగే ఉంటుంది, ఎలక్ట్రిసిటీ. ఇదంతా చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా అయితే ఉంది. ఈ G+2 plus penthouse house, independent house Vijayawada సేల్కి అయితే ఉంది దేవీనగర్లో. కాస్ట్ అయితే కనుక 1,40,00,000 అయితే చెప్తున్నారండి. రేటు మరీ తగ్గరు, ఏదో కొంచెం గొప్ప అయితే తగ్గుతారు. చాలా బాగుంది. మీకు బిల్డింగ్ అయితే స్ట్రక్చర్ అయితే చాలా బాగుంటుంది, కానీ ఎలివేషన్ అయితే వాళ్ళు వద్దన్నారనేసి పెట్టలేదు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చూస్తున్నారు మీరు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫస్ట్ సెకండ్ చాలా బాగుంటుంది. పైన పెంట్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. నియరెస్ట్ గానే ఉంటుంది. దేవీనగర్ మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా 1 కోటి రూపాయల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. కాకపోతే మీకు ఎలిజిబిలిటీ ఉండాలి, మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. కిచెన్ అండి, ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోర్లో మనం చూపిస్తున్నాం కాబట్టి కొంచెం పాత మోడల్లో ఉంది. ఫస్ట్ సెకండ్ అయితే చాలా బాగుంటాయి. ఈ house ఇండిపెండెంట్ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. 140 గజాల్లో G+2 plus penthouse, cost అయితే 1,40,00,000, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది.
ప్లీజ్ ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.